దయచేసి ఇంకో విషయం చెబుతున్నా అమ్మాయిలు హీరోయిన్లు బట్టలు పెడితే వేసుకొని పోతే మనమే దరిద్రం అనిపించాల్సి వస్తామా ఏం అనుకోవద్దు హీరోయిన్లు అందరూ మీరు అనుకున్నా నాకు ఏదీలు లాగి పీకుతాం మనం అది వేరే విషయం కానీ కానీ మీ అందం చీరలోను మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏం ఉండదు అవి వేసుకున్నంత మాత్రాన చాలామంది చూసినప్పుడు నవ్వుతూ అంటారు కానీ దేత్రం ముండా ఎలాంటి బట్టలు ఎందుకు వేసుకుని అసలు మంచి చేసుకోవచ్చుగా బాగుంటావు కదా అనే అనాలనిపిస్తుంది లోపల అనలేము అంటే మళ్ళీ స్త్రీ స్వాతంత్రం లేదా స్వేచ్ఛ లేదు స్త్రీ అంటే ప్రకృతి ఎంత అందంగా ఉంటే అంత గౌరవం పెరిగింది ఈ ప్రకృతి అద్భుతంగా ఉంటుంది అలాగే స్త్రీ మా అమ్మ చక్కగా ఎప్పటికీ గుండెల్లో కనపడతా ఉంటుంది సావిత్రమ్మ గారు ఒక సౌందర్య గారు అలాగే ఈ జనరేషన్లో ఇంకా చాలామంది రష్మిక చాలామంది అమ్మాయిలు ఉన్నారు వీళ్ళందరూ ఇంపాక్ట్ క్రియేట్ చేశారు కాబట్టి అమ్మటే చెప్పగలుగుతున్నాం గ్లామర్ అనేది ఒక ఒక దశ వరకే ఉండాల ఎంతవరకు ఉంటే పర్లే పదిక్కడికి రాకూడదు నేనే వాళ్ళ కానీ చెప్పడానికి మళ్ళీ అందరూ రేపు పొద్దున్న పెద్ద పెద్దోళ్ళు అంతా బయలుదేరుతారు మాకు స్వేచ్ఛ లేదు స్వేచ్ఛ అనేది అదృష్టం ఆ స్వేచ్ఛని కోల్పోవద్దు మన మనకు గౌరవం ఎప్పుడు పెరుగుద్ది అంటే మన దేశ భాషల నుంచి మనకు గౌరవం పెరుగుద్ది అందులో ప్రపంచం ప్రపంచ వేదికల మీద అయినా సరే చేరగట్టుకున్న వాళ్ళకే విశ్వసుందర్ కిరీటాలు వచ్చినాయి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్